నాగోబా జాతరలో మొదటి ఘట్టం ఇవాల్టితో ప్రారంభం కానుంది. కోనేరు నుంచి కొత్త కుండల్లో తీసుకొచ్చిన నీటితో ఇవాళ అర్ధరాత్రి నాగోబాకి అభిషేకం చేయనున్నారు. ఈ అభిషేకంతో ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. పుష్య అమావాస్య రోజు అర్ధరాత్రి పవిత్ర జలంతో నాగోబా విగ్రహాన్ని శుభ్రపరచడంతో వేడుకలు ప్రారంభమవుతాయి. ఆలయాన్ని శుద్ధి చేసి పూజా కార్యక్రమాలను నిర్వహిస్తారు. ప్రత్యేక పూజ సమయంలో మొలకెత్తిన నవధాన్యాలను సైతం తీసుకొస్తారు. ఒక రాగి చెంబులో పాలు, నవధాన్యాలు, మొలకలన్నింటికీ కొత్త రుమాలుతో కట్టి పుట్టపై ఉంచుతారు. పుట్ట మీద రుమాలు పైకెత్తినట్లు మొలకెత్తినట్లుగా కనిపిస్తే పూజా కార్యక్రమాలను ఆరంభిస్తారు. జాతర సమయంలో చేసే పూజల్లో మొస్రం వంశం ఆడపడుచులు, అల్లుళ్లకు ప్రత్యేక స్థానాన్ని కల్పిస్తారు కుల పెద్దలు. జాతర సమయంలో 22 తెగలకు చెందిన కొత్త కోడళ్లందరికీ కులదేవతను పరిచయం చేస్తారు. వీరంతా తెల్లని ముసుగు ముఖంపై ధరించాల్సుంటుంది. ఆలయం పక్కనే ఉన్న గోవాడ్లో వారం రోజుల పాటు బస చేసే మొస్రం కోడళ్లు స్నానం కూడా చేయకుండా పవిత్రంగా ఉంటారు. నాగోబాకి అర్ధరాత్రి పూజలయ్యాక కుల పెద్దలు నాగోబాకి వీరందరినీ పరిచయం చేయటం ఇక్కడి ఆనవాయితీ. గిరిజనుల ఆచారం ప్రకారం బేటింగ్లో పాల్గొనటానికి కొత్త దంపతులకు ఆలయ ప్రవేశం ఉండదు. తర్వాతి సంవత్సరం మళ్లీ జాతర సమయంలో బేటింగ్లో పాల్గొంటేనే వారికి దర్శనానికి అనుమతుంటుంది. అర్ధరాత్రి పూజలు ముగిశాక జాతర ప్రారంభమవుతుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 5 రోజుల పాటు ఈ జాతర కొనసాగుతుంది. జాతరలో భాగంగా మరో ప్రధాన ఘట్టం దర్బార్. ప్రతి ఏటా ప్రభుత్వం నిర్వహించే దర్బార్కు ఒక ప్రత్యేకత ఉంటుంది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో దర్బార్ కొనసాగుతుంది. జాతర చివరి రోజు జరిగే ఈ దర్బార్కి గిరిజన పెద్దలు, తెగల నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు హాజరవుతూ ఉంటారు. అధికారులు, గిరిజనులు, ప్రజాప్రతినిధులు ఇక దర్బార్లో ఫేస్ టు ఫేస్ గా చర్చించుకోవచ్చు. ఎంతో ముఖ్యంగా ఉన్న ఈ నాగోబా జాతరకి 5-6 రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున గిరిజన, గిరిజనేతర భక్తులు హాజరవుతారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా నాగోబా విరాజిల్లుతుండటంతో ఏటా భక్తుల సంఖ్య మరింత పెరుగుతూ వస్తోంది. ప్రత్యేకించి ముస్లిం వంశస్థుల విధానాలు, ఆచారాలు, సంప్రదాయాలు చూసేందుకు తెలంగాణ నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు ఈ జాతర సందర్భంగా వస్తుంటారు.